హాయ్ హలో అందరికీ, welcome back to our channel Kattela Jyothiraj village agriculture వ్లాగ్స్కి స్వాగతము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. పల్లెటూర్లలో పచ్చని వాతావరణంలో వ్యవసాయం చేసుకుంటూ ఈ చల్లగాలిని పీలుస్తూ మంచి ఆరోగ్యకరమైన ఆక్సిజన్ పీలుస్తూ మేమైతే చాలా హ్యాపీగా ఆరోగ్యంగానైతే ఉన్నాము. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. స్వచ్ఛమైన అగ్రికల్చర్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. మరి మీకైతే ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మేము వంకాయ తోట వేసామని అయితే మీకు చెప్పాను కదా. ఇప్పుడు ఈ వంకాయ తోటలో అయితే గుంక తోలాలి. కలుపు అయితే చాలా ఎక్కువగా వచ్చింది. ఏంటంటే కొంచెం ముందే తోలాలి, గునుక అయితే ఆల్రెడీ ఈ పాటికి తోలాల్సిందే, కానీ కొంచెం లేట్ అయింది. ఎందువల్ల అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మా ఆయన గునుక తోలకుండానే వాటర్ అయితే వేశారు. ఇక మళ్ళీ అది ఆరటానికి కొంచెం టైం పట్టింది. ఇక ఇప్పుడైతే గునుక అయితే తోలుతున్నాము. వెనకటి కాలంలో గునుక అనేసరికి వెనకటి కాలంలో పశువులు ఉంటాయి, గొడ్లు ఉంటాయి కదా, గొర్రెలతోటి అయితే ఆవులతోటి గునుక అయితే తోలేవారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా ఇంప్రూవ్ అయిపోయింది కాబట్టి ఎడ్లతో కాదు గొడ్లతో కాకుండా మేము ఏ విధంగా తోలుతున్నాం అనేది అయితే ఈ వీడియోలో మీరైతే క్లారిటీగా చూడొచ్చు. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో గునుక ఎలా తోలుతామనేది మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ ఉంది గడ్డి. మన నాకు వంకాయ తోట వేసిన వీడియో చూశారు కదా, మన సబ్స్క్రైబర్స్ నాకు కామెంట్ అయితే పెట్టారు, అక్క చాలా ఎక్కువగా కలుపు అయితే ఉన్నది కదా అని చెప్పేసి. ఎంత ఎక్కువ కలుపు ఉన్నా కూడా మేము ఈజీగా కలుపు నివారణ చేస్తాము. అంటే ఏ మందులు కెమికల్స్ అలాంటివి ఏది వాడకుండానే మేము కలుపు నివారణ ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూడొచ్చు. అంటే గుణకే తోలుతాము, గుణక ద్వారా కలుపు అనేది ఎంత పెద్ద కలుపు అయినా కూడా పోవటం అయితే జరుగుతుంది. అలాగే ఇక సాలిపొంటి కలుపు అనేది ఉంటుంది. ఆ కలుపు మాత్రం మనము కూలీలను పెట్టి తీసేసుకుంటే సరిపోతుంది. ఆ తోట అయితే ఈ విధంగా ఉన్నది, గడ్డి గడ్డి పట్టేసింది, చాలా ఎక్కువ కలుపు తోట అయితే ఉంది. ఇప్పుడు ఇక మా ఆయన అయితే ట్రిల్లర్కి గుణకదైతే సెట్ చేస్తున్నాడు. అది ఎలా సెట్ చేస్తున్నాడు మా ట్రిల్లర్ గురించి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను, పదండి. చూడండి, ఇది వచ్చేసి మా ట్రిల్లరు. మేమే దీన్ని గత ఒక 7 సంవత్సరాలుగా దీనితోటే మేము వ్యవసాయం అయితే చేస్తున్నాము. దీనితోటి ఎలగడ దున్నుకోవచ్చు, పీకలు కట్టలు చేయొచ్చు, కాలువలు చేయొచ్చు, గుణక తోలటానికి ఉంటుంది. ఇంకా చాలా రకాలుగా ఈ ట్రిల్లర్ అయితే మాకు ఉపయోగపడుతుంది.
ఇక యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా ట్రిల్లర్ని అయితే బయటికి తీసేసాము. ఇక రెడీ అయిపోయింది. అంటే రెడీ అంటే ఏం లేదు, దానికి ఒక బ్లేడ్ ఫిట్ చేయాలి కదా, మనం గుంక తోలాలంటే బ్లేడ్ అయితే దీనికి యూజ్ అవుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేను కింద చూపిస్తున్నాను కదా, ఇదే బ్లేడు.
చేయటం అయిపోయింది, స్టార్ట్ చేస్తారా? అటేపుందా? ఇక ట్రిల్లర్ అయితే స్టార్ట్ చేస్తున్నారు మా ఆయన, చూడండి.
ఇక ట్రిల్లర్ స్టార్ట్ అయిపోయాక వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక తగ్గేదేలే అనుకుంటా వర్క్ ఎక్కడ కూడా ఆపకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇక ఈ గునుక అయితే తోలుతున్నారు. చాలా ఉపయోగపడుతుందండి ఈ ట్రిల్లర్ అయితే వ్యవసాయం చేసే రైతులకి. నేను దీని గురించి ఈరోజు ఇంత క్లియర్గా చూపించడానికి ఏంటి ఒక కారణం అంటే మాత్రం ఈ ట్రిల్లర్తో మేము చాలా లాభపడ్డాము. మాలాగే వేరే రైతులకు కూడా ఉపయోగం ఉండాలని చాలా తక్కువ అమౌంట్తో తీసుకున్నాము. తీసుకున్న దగ్గర నుంచి ఎలాంటి రిపేర్ అనేది కూడా లేకుండా మా వ్యవసాయంలో మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క రకంగా కాదండి, మనము దున్నటానికి, కట్టలు చేయటానికి, కాలువలు చేయటానికి, గునుక తోలటానికి, పీకలు చేయటానికి, ఇంకా చాలా రకాలుగా మనకైతే ఇంకొక మాట మనం చిన్నగా కొంచెం బురదమడి దున్నుకోవాలన్నా కూడా ఈ ట్రిల్లర్ తోటైతే దున్నటానికి ఉంటుంది. అందుకే నేను ఈరోజు ఈ వీడియోలో ఖచ్చితంగా ట్రిల్లర్ని చూపించాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. వ్యవసాయ రైతుకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్న ఇలాంటి ట్రిల్లర్ గురించి అందరికీ తెలియాలన్న ఒక మంచి ఉద్దేశమే. పత్తి తోటలలో, టమాటా తోటలలో, ఇలా వంకాయ తోటలో, బెండ తోటలలో, అన్ని రకాల తోటలలో మనము గునుక తోలటానికైతే ఉంటుంది. ఒకసారి గునుక తోలితే మళ్ళీ మనకి కలుపు రావటానికి చాలా తక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకు అలా అంటున్నానంటే చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూడండి దగ్గరగా చూపిస్తున్నాను. బ్లేడ్ అనేది భూమి లోతుగా వెళ్ళటంతో మనకి కలుపు అనేది వేరుతో సహా పైకి లేచి చనిపోవటం అనేది జరుగుతుంది. అదే కలుపు అనేది లోపల తెగిందనుకోండి, మళ్ళీ అది మనకి మొలక అనేది రావటం జరుగుతుంది, మళ్ళీ కలుపు సమస్య అనేది వస్తుంది. ఇలా లోతుగా కొంచెం మనం గునుక అనేది తోలటం ద్వారా కలుపు సమస్య అనేది చాలా తగ్గించిన వాళ్ళం అవుతాం. మనం వెనకటి కాలంలో ప్రతి ఇంట్లో ఎడ్లు గొడ్లు ఉండేవి. ప్రతి రైతు కూడా ఎడ్లతోటే గునుక తోలేవారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ అనేది పెరిగింది కాబట్టి టెక్నాలజీ పెరిగే కొద్దీ మనం కూడా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, కలుపు అయితే మీకు నిన్ను ఆల్రెడీ వీడియో పెట్టినప్పుడు చాలా కలుపు అయితే కనిపించింది కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి సాలల్లో కలుపు అనేది లేకుండా పోతుంది, అంటే చనిపోవటం జరుగుతుంది. ఇక మనకి చెట్టు వరుస సాలు ఉంటుంది కదా, ఆ సాలుకి మనమైతే ఆ కూలీలను పెట్టి కలుపు తీసుకుంటే సరిపోతుంది. గడ్డనే కాదు, ఇంకా వేరే ఇతర ఏ కలుపు అయినా కూడా మొత్తం వేరుతో సహా పైకి లేవటం జరుగుతుంది. ఇది కొంచెం ఒక 1 అవర్, 2 అవర్, ఒక హాఫ్ డే అలా ఆరితే మాత్రం ఇంకా అసలే ఈ కలుపు అనేది చనిపోవటం జరుగుతుంది. జూమ్ చేసి మరి ఇంకా మీకు ఎందుకు దగ్గరగా చూపిస్తున్నానంటే మట్టి చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా మట్టి అనేది కలుపు పోవటంతో పాటు మట్టి అనేది మెత్తగా అవుతుందంటే మనకి మొక్క వేరు అనేది బాగా లోపలికి ఫ్రీగా వెళ్ళటానికి ఉంటుంది. మనకి మొక్క ఎదుగుదల అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ గుణక అనేది ఇందులో ఫస్ట్ టైము అంటే మొక్క వేసిన వారం రోజులకి ఇలా గుణక తోలటం అయితే చేస్తున్నాము. మరొక 15 రోజులకి మరి ఒకసారి తోలుతాము. తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఒక 3 టైమ్స్ మనం ఇందులో గుణక తోలుకుంటే మాత్రము మనకి గడ్డి అనేది కలుపు అనేది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మొక్క అనేది పెద్దగా అయ్యే కొద్దీ దానికి వేరు అనేది ఎక్కువగా పోయి మనకి కొమ్మలు అనేది ఎక్కువగా వస్తుంది. ఆ కొమ్మలు ఎక్కువగా రావటం వల్ల నీడ ఉంటుంది కాబట్టి నీడకి గడ్డి అనేది మొలవదు. ఇక మనకు కూడా ఒక 2 are 3 times ఇలా కలుపుకి గునుక తోలటం ద్వారా మనకి గడ్డి సమస్యను మనం నివారించిన వాళ్ళం అవుతాము. ఎలాంటి కెమికల్స్ అనేది కూడా వాడకుండా గడ్డి సమస్యకు, కలుపు సమస్యకు చాలా చక్కటి పరిష్కారం. ఇక ఎడ్లతోటి గునుకంటే ఎడ్లకి చాలా ఖర్చు ఉంటుంది. మనం సొంతంగా కొనుక్కొచ్చుకోవాలన్నా కూడా, మళ్ళీ వేరే ఎక్కడైనా తీసుకొచ్చినా, వేరే వాళ్ళవి బదులుగా తీసుకొచ్చినా కూడా చాలా ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. టైం టేకింగ్ ఎక్కువగా తీసుకుంటుంది. అందులోనూ నోరులేని జీవాలను ఇబ్బంది పెట్టడము ఎందుకని చెప్పేసి మేము మాకు ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి చాలా తక్కువ అమౌంట్లోనైతే ఈ ట్రిల్లర్ని మా వ్యవసాయానికి యూజ్ అవుతుందని తీసుకున్నాము. చూడండి ఎంత ఈజీగా, ఎంత అల్కగా మనము కలుపు సమస్యనైతే నివారించవచ్చు ఈ ట్రిల్లర్ ద్వారా. మేమేంటంటే మా అగ్రికల్చర్లో ఈ ట్రిల్లర్తో మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము చాలా లాభ పొందాము కాబట్టి ఇంకా మరికొంతమందికి యూజ్ అవ్వాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ట్రిల్లర్ వీడియో గునుక తోలుతుండగా మీ ముందుకైతే నేను తీసుకురావటం జరిగింది. ఈ ట్రిల్లర్ గురించి ఇంకా మీకు మరింత సమాచారం కావాలంటే, అది కూడా రైతులకి ఉపయోగపడే ఈ ట్రిల్లర్ గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మాత్రం నాకు వీడియో కింద కామెంట్ పెట్టండి. అదేనండి, ఇది డీజిల్తో నడుస్తుందా, పెట్రోల్తో నడుస్తుందా, డీజిల్తో నడిచేవి పెట్రోల్తో నడిచేవి రెండు కూడా ఉంటాయి. దేనివల్ల మనకి ఎక్కువ బెనిఫిట్, దేనివల్ల మనకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది, ఇంకా దీనికి ఎన్ని రకాల మనము వ్యవసాయంలో యూజ్ చేసుకోవచ్చు అనే అన్ని బెనిఫిట్ గురించి వ్యవసాయ రైతులకి, తర్వాత నార్మల్గా పండ్ల తోటలు వేస్తారు కదా, వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. పండ్ల తోటలలో ఏమవుతుందంటే చెట్లు అనేది చాలా పెద్దగా పెరిగి దాంట్లో కలుపు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో కూడా మనము దీని ద్వారా చెట్టు చుట్టూ కూడా మనము గునుక అనేది తోలటానికి చాలా ఈజీగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా. మరి ఇలాంటి ఈ ట్రిల్లర్ ఉపయోగాలు మీరు తెలుసుకోవాలంటే మాత్రము నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయటం మర్చిపోవద్దు. దీని కాస్ట్ ఎంత పడింది, ఇంకా దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది మీకు డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తాను. ప్రతి ఒక్క వ్యవసాయ రైతు దగ్గర ఖచ్చితంగా ఈ ట్రిల్లర్ అయితే ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టైం అనేది చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్, చాలా అమూల్యమైనది కాబట్టి మనము టైం సేవ్ చేసుకుంటూ మనకి త్వరగా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ చూడండి ఒక 15 మినిట్స్లోనే మొత్తం ఒక 15 గుంటలు ఉంటుంది. 12 నుంచి 15 గుంటల మడి ఉంటుంది ఇది. ఈ మడిలో గునుక తోలటం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏమైనా మనకి సాళ్ళపొంటి కలుపు అనేది మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మధ్యలో ఉన్న కలుపు మొత్తం దున్నుకు మనము గునుక తోలుతుంటేనే, ఒకవైపు గునుక తోలుతుంటే మరొక వైపు అయితే ఆ కలుపు అనేది చనిపోవటం అయితే జరిగింది.
మరి చూసారు కదా మేము ఏ విధంగా గునుక తోలాము, ఎలా తోలాము, ఎంత ఈజీగా, ఎంత చాలా టెక్నిక్ తోటి చాలా చాలా తక్కువ టైంలో. వ్యవసాయ రైతుకి టైం అనేది చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎంత టైం సేవ్ చేసుకుంటే ఆ టైంలో మనం ఇంకొక వేరే పంట పండించడానికైతే ఉంటుంది. కాబట్టి మేము ఎంత తక్కువ టైంలో గొడ్లని అవసరం లేకుండా గునుక ఎలా తోలామనేది మీరైతే ఈ వీడియోలో చూసారు కదా. మరి ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి.
దయచేసి ప్రతి ఒక్కరూ అగ్రికల్చర్ వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి. అగ్రికల్చర్ లేనిది అసలు మన దేశమే లేదు, దేశంలో మనుషులమే ఉండము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి అగ్రికల్చర్ వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మన మనీ ఏమీ పోదు, మన అకౌంట్లోంచి బ్యాలెన్స్ అయితే ఏం కట్ అవ్వదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అగ్రికల్చర్ మనకి దేశానికి అన్నం పెట్టే రైతు ఛానల్ కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. తను వ్యవసాయం చేసి కూరగాయలు, వరి పొలాలు పండిస్తేనే కదా ప్రతి ఒక్కరికి ఆహారం అనేది రావటం జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరైతే మన ఛానల్ని please like, share, subscribe. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్. Thank you.